పసిడిప్రియుల‌కు గుడ్ న్యూస్. గత 4-5 రోజులుగా షాకిస్తున్న బంగారం ధర ఇవాళ తగ్గింది. ప్రతి ఇంట ఉండే ఆసక్తి, ప్రతి పెట్టుబడిదారుడి కన్ను ఉండే దానిపై అదే పసిడి. బంగారం ధరల విషయంలో ఈరోజు మార్కెట్ ఒక సంచలనాన్ని సృష్టించింది. గత కొన్ని రోజులుగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలకు ఈ రోజు బ్రేక్ పడింది. బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. ఇది కొనుగోలుదారులకు ఊరటనిచ్చే విషయమా? పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయమా? అసలు ఈ తగ్గుదలకు అంతర్జాతీయ కారణాలేంటి? దేశీయంగా ఎలాంటి పరిస్థితులు ప్రభావం చూపాయి? రాబోయే రోజుల్లో బంగారం భవితవ్యమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రాబట్టేందుకు పూర్తి విశ్లేషణ, నిపుణుల అభిప్రాయం, వివిధ నగరాల్లో ధరల వివరాలతో మీ ముందున్నాను. Don't miss it. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజు ప్రధాన మార్కెట్లో బంగారం, వెండి ధరల వివరాలను చూద్దాం. ముందుగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం విషయానికి వద్దాం. పెట్టుబడులకు బిస్కెట్లు, కాయిన్ల రూపంలో కొనుగోలు చేసే 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములపై నిన్నటితో పోల్చుకుంటే 360 రూపాయలు తగ్గి 1,14,000 రూపాయల వద్ద స్థిరపడింది. ఇక మనమందరం ఎక్కువగా ఆభరణాల తయారీ కోసం కొనుగోలు చేసే 22 క్యారెట్ల బంగారం ధర విషయానికొస్తే 10 గ్రాముల ధర ఈ రోజు 1,04,500 రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే ఇందులో కూడా తగ్గుదల కనిపించింది. బంగారం బాటలోనే వెండి కూడా నడిచింది. కిలో వెండిపై ఏకంగా 400 రూపాయలు తగ్గి ప్రస్తుతం మార్కెట్లో కిలో వెండి ధర 1,34,590 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. చూసారుగా, కొనుగోలుదారులకు ఇది ఖచ్చితంగా శుభవార్తే. అయితే ఈ తగ్గుదల తాత్కాలికమేనా లేక రానున్న రోజుల్లో మరింత తగ్గుదల ఉంటుందా? దీని వెనుకున్న అసలు కారణాలేంటో, బంగారం ధరలు తగ్గడానికి ప్రధాన కారణం, అంతర్జాతీయ మార్కెట్లలో చోటు చేసుకున్న పరిణామాలేంటో ఇప్పుడు విశ్లేషిద్దాం. మొదటి కారణం అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు. అమెరికా కేంద్ర బ్యాంకు వడ్డీ రేట్లను పెంచుతుందనే సంకేతాలు వెలువడ్డాయి. వడ్డీ రేట్లు పెరిగితే డాలర్ విలువ బలపడుతుంది. డాలర్ బలపడినప్పుడు ఇతర కరెన్సీలలో బంగారం ధరలు తగ్గుతాయి. ఎందుకంటే బంగారం ధరలను అంతర్జాతీయంగా డాలర్లలోనే లెక్కిస్తారు. రెండో కారణం డాలర్ ఇండెక్స్. ప్రపంచంలోని ప్రధాన కరెన్సీలతో పోలిస్తే డాలర్ విలువను చెప్పేదే డాలర్ ఇండెక్స్. ఇది గత 24 గంటల్లో బలపడడం వల్ల బంగారంపై పెట్టుబడులు తగ్గి ఈక్విటీ మార్కెట్ల వైపు మళ్లాయి. దీంతో పసిడిపై ఒత్తిడి పెరిగి ధర తగ్గింది. మూడో కారణం అంతర్జాతీయంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు. ప్రస్తుతం ప్రపంచంలో పెద్ద యుద్ధ వాతావరణం లేకపోవడం, ప్రధాన దేశాల మధ్య వాణిజ్య చర్చలు సానుకూలంగా ఉండడంతో పెట్టుబడిదారులు సేఫ్ హెవెన్ అయిన బంగారం నుంచి తమ పెట్టుబడులను తాత్కాలికంగా వెనక్కి తీసుకుంటున్నారు. ఈ మూడు ప్రధాన కారణాల వల్లే ఈ రోజు మనం బంగారం ధరలలో ఈ తగ్గుదలను చూస్తున్నాం. ప్రపంచ పరిణామాలు ఒకెత్తైతే మన దేశీయ అంశాలు మరో ఎత్తు. అందులో మొదటిది ఆర్బీఐ గోల్డ్ రిజర్వ్ వ్యూహం. గత 2 సంవత్సరాలుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రపంచంలోనే అత్యధికంగా బంగారం కొనుగోలు చేస్తున్న కేంద్ర బ్యాంకులలో ఒకటిగా నిలిచింది. ఆర్బీఐ తన విదేశీ మారక నిల్వలను డాలర్ల నుంచి బంగారానికి మళ్లిస్తోంది. ఇది దీర్ఘకాలంలో బంగారంపై ఉన్న నమ్మకాన్ని సూచిస్తోంది. ప్రభుత్వం వ్యూహాత్మకంగా బంగారం నిల్వలను పెంచుకోవడం దేశీయంగా ధరకు ఒక సపోర్ట్ లేదా రక్షణ కవచంలా పనిచేస్తోంది. రెండవది దిగుమతి సుంకాలు, జీఎస్టీ. ప్రస్తుతం బంగారం దిగుమతులపై 15% వరకు సుంకాలున్నాయి. రాబోయే బడ్జెట్లో ప్రభుత్వం ఈ సుంకాలను తగ్గిస్తే దేశీయంగా ధరలు మరింత తగ్గే అవకాశం ఉంటుంది. కానీ కరెంట్ అకౌంట్ డెఫిసిట్ ను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఆ సాహసం చేసే అవకాశాలు తక్కువ. మూడవది పండగల సీజన్ డిమాండ్ అంచనా. ఈసారి వర్షపాతం సాధారణంగా ఉండడంతో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇది పండుగల సీజన్లో బంగారం డిమాండ్ను విపరీతంగా పెంచొచ్చు. కాబట్టి ప్రస్తుతం కనిపిస్తున్న ఈ తగ్గుదల రాబోయే డిమాండ్ తుఫానుకు ముందున్న ఒక చిన్న అవకాశం కావచ్చు. భవిష్యత్తును అంచనా వేయాలంటే గతాన్ని విశ్లేషించాలి. ఇప్పుడు మనం బంగారం చారిత్రక పనితీరును, టెక్నికల్ చార్టులను పరిశీలిద్దాం. గత 5 ఏళ్ల ప్రయాణం. ఈ చార్ట్ చూడండి. 2020లో కోవిడ్ సంక్షోభం సమయంలో బంగారం ధర ఎలా ఆకాశాన్ని అంటిందో మనం చూసాం. ఆ తర్వాత కొంత తగ్గినా రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో మళ్లీ పెరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రపంచంలో ఎప్పుడు అనిశ్చితి, భయం నెలకొన్నా బంగారం ఒక రక్షకుడి పాత్ర పోషిస్తోంది. Support, resistance levels. సాధారణ భాషలో చెప్పాలంటే ధర తగ్గుతున్నప్పుడు ఒక స్థాయి దగ్గర ఆగి మళ్లీ పెరగడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని సపోర్ట్ అంటారు. ప్రస్తుతం బంగారం ధరకు 1,13,500 రూపాయల వద్ద ఒక బలమైన సైకలాజికల్ సపోర్ట్ ఉంది. ఒకవేళ ఈ స్థాయి కంటే తగ్గితే మరింత కిందకి వెళ్లే అవకాశం ఉంటుంది. అలాగే ధర పెరుగుతున్నప్పుడు 1,15,000 రూపాయల వద్ద ఒక రెసిస్టెన్స్ లేదా అవరోధం ఉంది. ఈ స్థాయిని దాటితే ధర వేగంగా పెరిగే సూచనలుంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడి రిటర్న్స్. గత 10 నుంచి 15 ఏళ్లలో బంగారంపై పెట్టిన పెట్టుబడి సగటున సంవత్సరానికి 10 నుంచి 12% రాబడినిచ్చింది. ఇది చాలా ఈక్విటీ ఫండ్ల రాబడితో సమానం. కానీ రిస్క్ చాలా తక్కువ. అందుకే బంగారం ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఇన్వెస్ట్మెంట్. బంగారాన్ని ఒంటరిగా చూడకూడదు. స్టాక్ మార్కెట్, ముడి చమురు, ద్రవ్యోల్బణం వంటి ఇతర అంశాలతో దానికున్న సంబంధాన్ని అర్థం చేసుకుంటేనే పూర్తి చిత్రం మనకు కనిపిస్తోంది. అందులో మొదటిది ద్రవ్యోల్బణం వర్సెస్ బంగారం.
ద్రవ్యోల్బణం అంటే డబ్బు విలువ తగ్గడం. ఈ రోజు 100 రూపాయలతో కొనే వస్తువు రేపు కొనాలంటే 105 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఇలా డబ్బు విలువ తగ్గినప్పుడు ప్రజలు తమ సంపదను కాపాడుకోవడానికి బంగారంలో పెట్టుబడి పెడతారు. అందుకే ద్రవ్యోల్బణం పెరిగితే బంగారం ధర కూడా పెరుగుతోంది. ప్రస్తుతం ఆర్బీఐ ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తోంది. ఇది స్వల్పకాలంలో బంగారంపై ప్రభావం చూపినా దీర్ఘకాలంలో బంగారం ద్రవ్యోల్బణానికి రక్షణ కవచం. రెండవది, స్టాక్ మార్కెట్ వర్సెస్ బంగారం. సాధారణంగా స్టాక్ మార్కెట్ కు బంగారానికి విలోమ సంబంధం ఉంటుంది. అంటే స్టాక్ మార్కెట్ బాగా పెరిగితే ఇన్వెస్టర్లు బంగారం నుంచి డబ్బు తీసి స్టాక్స్ లో పెడతారు. అప్పుడు బంగారం ధర తగ్గుతుంది. అదే స్టాక్ మార్కెట్ పడిపోతే భయంతో ఇన్వెస్టర్లు తమ డబ్బును సురక్షితమైన బంగారం వైపు మళ్లిస్తారు. అప్పుడు బంగారం ధర పెరుగుతోంది. ప్రస్తుతం మన మార్కెట్లో ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. అందుకే బంగారంపై కొంత ఒత్తిడి కనిపిస్తోంది. మూడవది, ముడి చమురు ధరలు వర్సెస్ బంగారం. ముడి చమురు ధరలు పెరిగితే రవాణా ఛార్జీలు పెరిగి ద్రవ్యోల్బణం పెరుగుతోంది. పైన చెప్పినట్లుగా ద్రవ్యోల్బణం పెరిగితే అది బంగారానికి సానుకూలం. కాబట్టి అంతర్జాతీయంగా ముడి చమురు ధరలను కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఇప్పటి వరకు మనం ఈ రోజు ధరలు, వాటి వెనుకున్న కారణాలను విశ్లేషించాం. కానీ ప్రతి ఒక్కరి మధ్యలో మెదిలే అసలైన ప్రశ్న ఒకటే, భవిష్యత్తులో బంగారం ధర పెరుగుతుందా, తగ్గుతుందా? ఇప్పుడు అది చూద్దాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో రాబోయే కొన్ని పరిణామాలు బంగారానికి భారీగా ఊతమిచ్చేలా ఉన్నాయి. అవేంటంటే, అందులో మొదటిది భౌగోళిక రాజకీయ అనిశ్చితి. ప్రపంచం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, సరిహద్దు ఉద్రిక్తతలు వంటివి ఎప్పుడూ పొంచి ఉంటాయి. ఇలాంటి అనిశ్చితి ఏర్పడినప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల వంటి ప్రమాదకరమైన ఆస్తుల నుండి తమ డబ్బును తీసి సురక్షితమైన స్వర్గమని పిలువబడే బంగారంలోకి మళ్లిస్తారు. ఇది డిమాండ్ను పెంచి ధరను ఆకాశానికి చేరుస్తోంది. రెండవది, ఆర్థిక మాంద్యం, భయాలు. అమెరికా, యూరోప్ వంటి పెద్ద ఆర్థిక వ్యవస్థలు మాంద్యంలోకి జారుకునే ప్రమాదం ఉందని చాలా మంది ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. మాంద్యం వస్తే కంపెనీల లాభాలు తగ్గి స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతాయి. అప్పుడు ప్రభుత్వాలు వడ్డీ రేట్లను తగ్గించక తప్పదు. తగ్గిన వడ్డీ రేట్లు, స్టాక్ మార్కెట్ పతనం, ఈ రెండు బంగారానికి అత్యంత సానుకూలమైన అంశాలు. మూడవది, డీ డాలరైజేషన్. ప్రస్తుతం ప్రపంచం వాణిజ్యం అంతా అమెరికన్ డాలర్లలోనే జరుగుతోంది. కానీ చైనా, రష్యా, ఇండియా, బ్రెజిల్ వంటి దేశాలు డాలర్ ఆధిపత్యాన్ని తగ్గించి తమ సొంత కరెన్సీలలో వాణిజ్యం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ డీ డాలరైజేషన్ ప్రక్రియ వేగవంతమైతే డాలర్ విలువ దీర్ఘకాలంలో బలహీనపడుతుంది. డాలర్ బలహీనపడితే బంగారం ధర సహజంగానే బలపడుతుంది. నాలుగోది, కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల కేంద్ర బ్యాంకులు, ముఖ్యంగా మన Reserve Bank of India, China, Turkey బ్యాంకులు రికార్డు స్థాయిలో బంగారాన్ని కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటున్నాయి. ఇది బంగారంపై వాటికున్న అపారమైన నమ్మకాన్ని సూచిస్తోంది. ఈ ప్రభుత్వ కొనుగోళ్లు మార్కెట్లో బంగారానికి ఒక బలమైన పునాదిని ఏర్పరుస్తాయి. ధరలు మరీ దారుణంగా పడిపోకుండా ఇది కాపాడుతోంది. ప్రతి నాణానికి రెండో వైపు ఉన్నట్లే బంగారం ధర పెరుగుదలకు కొన్ని అడ్డంకులు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది అధిక వడ్డీ రేట్ల కొనసాగింపు. ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణం అదుపులోకి రాకపోతే కేంద్ర బ్యాంకులు వడ్డీ రేట్లను తగ్గించకపోగా మరింత కాలం పాటు అధిక స్థాయిలో కొనసాగించవచ్చు. ప్రభుత్వ బాండ్లపై 7 నుంచి 8% స్థిరమైన వడ్డీ వస్తుంటే వడ్డీ రాని బంగారంపై పెట్టుబడి పెట్టడానికి కొందరు వెనకాడవచ్చు. ఇది బంగారం డిమాండ్ను తగ్గించగలదు. రెండవది బలమైన ఆర్థిక వృద్ధి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి వెళ్లకుండా అనూహ్యంగా పుంజుకుంటే అది బంగారానికి ప్రతికూలం. ఆర్థిక వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు ప్రజలు, సంస్థలు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు. వారి డబ్బు బంగారం నుండి స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ వైపు ప్రవహిస్తుంది. మూడవది అమెరికన్ డాలర్ ఆధిపత్యం. డీ డాలరైజేషన్ గురించి మనం మాట్లాడుకున్నా అది రాత్రికి రాత్రే జరిగే ప్రక్రియ కాదు. ఇప్పటికీ రాబోయే చాలా ఏళ్ల పాటు డాలరే ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా ఉంటుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉన్నంత కాలం డాలర్ బలంగా ఉండి బంగారం ధరపై ఒత్తిడిని కొనసాగిస్తోంది. స్వల్పకాలిక, మధ్యకాలిక అడ్డంకులు ఉన్నప్పటికీ కేంద్ర బ్యాంకుల కొనుగోలు, డీ డాలరైజేషన్ వంటి దీర్ఘకాలిక ప్రపంచ పోకడలు బంగారానికి శ్రీరామ రక్ష. ద్రవ్యోల్బణం నుండి మన సంపదను కాపాడుకోవడంలో బంగారాన్ని మించిన సాధనం లేదు. కాబట్టి పెట్టుబడిదారులు స్వల్పకాలిక హెచ్చుతగ్గులను చూసి ఆందోళన చెందకుండా దీనిని ఒక దీర్ఘకాలిక పెట్టుబడిగా పరిగణించి ప్రతి తగ్గుదలను ఒక కొనుగోలు అవకాశంగా మలుచుకోవడం తెలివైన వ్యూహం. ఇది బంగారం భవిష్యత్తుపై మా సమగ్ర విశ్లేషణ. తుది నిర్ణయం మీదే, కానీ ఆ నిర్ణయం తీసుకోవడానికి అవసరమైన సమాచారాన్ని అందించడమే మా కర్తవ్యం. మరిన్ని లోతైన విశ్లేషణ కోసం చూస్తూనే ఉండండి Koluguri 24/7 News TV.